క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ మార్గములోని ఐదవ స్థలము గురించి ధ్యానించుదాం. ప్రభువు స్లీవను మోయుటకు కురేనియా సిమోను తోడగుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలైనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. మార్గమధ్యమున వారు కురేనియా సిమోనును చూచి సిలువను మోయుటకు అతనిని బలవంతపరచిరి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. వారు యేసును తీసుకొని పోవుచున్నప్పుడు మార్గమధ్యమున పల్లె ప్రాంతము నుండి వచ్చుచున్న కురేనియా సిమోనును చూచిరి. యేసు వెంట సిలువను మోయుటకు వానిని బలవంతపరచిరి. మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై నాలుగు వచనం. నన్ను అనుసరింపకోరువాడు తనను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. ప్రియ సహోదరి సహోదరులారా, కురేనియా సిమోనుడు బహుశా అన్య దేశస్థుడు, కురేనియా వాసి. బహుశా ఆ రోజే తన దేశం నుండి అక్కడకు వస్తూ ఉండవచ్చు. యేసు సిలువను మోయుటకు రోమన్ సైనికులు అతనిని బలవంతము చేశారు. బహుశా రోమన్ సైనికులలో అసహనం పెరిగిపోతుంది. వారు అనుకున్న సమయము కన్నా ఎక్కువ పడుతూ ఉంది. సిలువ వేయబడు స్థలమునకు ప్రభువు చేరుకోలేరేమో అని వారు తలంచి ఉండవచ్చు. అందుకే అటుగా వెళ్ళుచున్న కురేనియా సిమోనుని బలవంతం చేశారు. కానీ కురేనియా సిమోనుడు సిలువను మోయుటకు ఇష్టపూర్తిగా అంగీకరించినట్లు మనకి తెలుస్తూ ఉంది. సరైన సమయంలో సరైన స్థలంలో ఉండటం ఎంతటి ఆశీర్వాదకరం. కురేనియా సిమోను గురించి మార్కు సువార్తికుడు మరింత వివరాలు మనకి తన సువార్తలో తెలియజేస్తూ ఉన్నారు. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. పల్లెటూరు నుండి ఆ మార్గమున వచ్చుచున్న కురేనియా గ్రామవాసి సీమోనును ఆయన సిలువను మోయుటకు బలవంతము చేసిరి. అతడు అలెగ్జాండరు రూఫసుల తండ్రి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు తన సిలువను తిరస్కరించలేదు. అతను దానిని ఇష్టపూర్తిగా ప్రేమపూర్వకంగా అంగీకరించాడు.
అలాగే కురేనియా సిమోనుడు తన సిలువను మోయుటకు అంగీకరించాడు, దానికై సిద్ధం చేశాడు. దీనిని బట్టి మనకు అర్థమగుతూ ఉన్న ఒక గొప్ప సత్యము, వాస్తవం ఏమిటంటే, అవసరములలో ఉన్న వారికి మన సహాయము ఎంత అవసరమో ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే రక్షణ ప్రణాళికలో దేవునికి మానవాళి సహకారం కూడా ఎంత అవసరమో ఈ సంఘటన మనకు తెలియజేయుచుంది. కల్వరి శిలువ యాత్రలో కురేనియా సిమోను యేసు ప్రభువును కలుసుకొనుటలో నిజంగా అతనిలో విశ్వాస బీజము మొలకెత్తింది. అతడు యేసు ప్రభు ప్రక్కనే నడుస్తూ శిలువ భారాన్ని పంచుకోవటం, ప్రభువుకే సహాయం చేయటం నిజంగా ఒక అనుగ్రహంగా కురేనియా సిమోనుడు భావించి ఉంటాడు. యేసు పరమ రహస్యము కురేనియా సిమోని హృదయాన్ని ఎంతగానో తాకి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కురేనియా సిమోనుని స్థానంలో మనల్ని మనం ఊహించుకుందాం. అకస్మాత్తుగా మన జీవితంలో శ్రమలు, బాధలు, వేదనలు, అనారోగ్యము మొదలగు సిలువలు మనము మోయవలసి వస్తుంది. అయితే వాటిని ఎత్తుకొని మనం ప్రభువును అనుసరించాలి. దైవిక ప్రేమ మాత్రమే మనల్ని రక్షించగలదు. క్రీస్తు పడినటువంటి బాధలలో కొదువుగా ఉన్న వానిని పూర్తి చేయుటకు పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చెప్పినట్లుగా ప్రభు సిలువను మనతో పంచుకోవాలని ఈ సంఘటన ద్వారా ప్రభు కోరుచున్నారు. తద్వారా క్రీస్తు పడిన బాధలలో కొదవగా ఉన్న వానిని మనము కూడా పరిపూర్తి చేయగలం. ఎప్పుడైతే మనం బాధల్లో ఉన్న వారి పట్ల, హింసింపబడుతున్న వారి పట్ల దయచూపి వారి బాధలలో పాలు పంచుకుంటామో, యేసు సిలువను మోయటానికి మనం సహాయం చేసిన వారమవుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, వయసుతో సంబంధం లేకుండా మనం అనేక విధాలుగా ఇతరులకు సహాయం చేయవచ్చు. సహాయం చేయటానికి మనకి ఎన్నో అవకాశాలు మన చుట్టూ ఉన్నాయి. అంతులేని అవకాశాలు మనకున్నాయి. ఆకలితోనున్న వారికి ఆహారాన్ని పెట్టవచ్చు. నిరాశ్రయులకు సహాయం చేసి వారి భారాన్ని తగ్గించవచ్చు. శరణార్థుల కొరకు, వలసదారుల కొరకు మనం ప్రార్థన చేయవచ్చు. అలాగే యేసు ప్రభువు కురేనియా సిమోనుని సహాయాన్ని దయతో స్వీకరించిన విధంగా మనము కూడా ఇతరుల సహాయాన్ని దయతో స్వీకరించవచ్చు. ఈ విధంగా మనము రక్షణ పొందెదము. అలాగే ఈ లోక రక్షణకు దోహదపడెదము. ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మీరు కురేనియా సిమోనుని కనులను, హృదయాన్ని తెరిచారు. అతనిలో విశ్వాసాన్ని నింపారు, నమ్మకాన్ని నింపారు.
మీ సిలువను అతనితో పంచుకోవటం ద్వారా అతనికి విశ్వాసవరాన్ని ఒసగి ఉన్నారు. అవసరతలోనున్న మా పొరుగువారికి సహాయము చేయ కృపను మాకు అనుగ్రహించండి. మా కనులను, మా హృదయాలను తెరచి మా విశ్వాసాన్ని బలపరచండి, దృఢపరచండి. ఈ విధముగా మేము కూడా మీ సిలువ మార్గములో భాగస్థులమై మీ శరీరమగు శ్రీసభ నిర్మాణము అభివృద్ధిలో మేము సహాయం చేయ అనుగ్రహాన్ని మాకు దయచేయండి. ఆమెన్.